ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్న సమస్యలలో ప్రధానమైనది జుట్టు రాలడం అండ్ అంతేకాకుండా ఎక్కువగా డాండ్రఫ్ రావడం, జుట్టు అనేది అసలు పెరగకపోవడం లాంటివి ఎక్కువగా చూస్తున్నాము. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు తేడా లేకుండా అందరికీ జుట్టు అనేది ఊడుతుంది. అండ్ అంతేకాకుండా తెల్ల జుట్టు అనేది కూడా వస్తూ ఉంటుంది. సో ఈ సమస్యలను తగ్గించుకోవడానికి రకరకాల ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు. కొంతమంది అయితే డాక్టర్ని కూడా సంప్రదిస్తూ ఉంటారు. బట్ ఇవన్నీ ఏం పనిచేయవు. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిన్న హెయిర్ ప్యాక్ వల్ల మీ జుట్టు పెరుగుతుంది, జుట్టు రాలడం తగ్గుతుంది, జుట్టు రాలిన చోట కొత్త జుట్టు వస్తుంది. అండ్ అంతేకాకుండా తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి నల్లగా అవుతుంది. అండ్ అంతేకాకుండా హెయిర్ అనేది గట్టిగా తిక్కుగా అవుతుంది. ఆ హెయిర్ ప్యాక్ ఏంటో చూసే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి అండ్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో ఇక్కడ మనం ఈ హెయిర్ ప్యాక్ కోసం మెయిన్గా కావాల్సింది మెంతులు. సో మెంతులు ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులను తీసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నాను. సో ఈ మెంతులు అనేటివి బాగా ఉబ్బుతాయి, ఆ వాటర్ అనేది లోపలికి వెళ్ళేసి మెంతులలో మనకు ఉన్న ప్రోటీన్ ఇది మన జుట్టు పెరగడానికి అండ్ జుట్టు రాలకుండా ఉండడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో ఇక్కడ మెంతులను మనం బాగా నానబెట్టుకోవాలి. ఈ వాటర్ని డ్రైన్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనం మెంతులను మిక్సీ పడుతున్నాము. సో మరీ మెత్తగా కాకుండా బరక బరకగా ఉంటే చాలు. సో ఇక్కడ మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి 2 టేబుల్ స్పూన్ల మెంతులు. అండ్ మీ జుట్టు క్వాంటిటీని బట్టి మీరు నానబెట్టుకోండి మెంతులను. నాదైతే మీడియం జుట్టు ఉంటుంది. సో అందుకే ఇక్కడ ఈ నేను చెప్పే హెయిర్ ప్యాక్ని మీరు ఆయిల్ హెయిర్ పైననైనా అప్లై చేసుకోవచ్చు, రిజల్ట్ అనేది సేమ్ ఉంటుంది. మళ్ళీ కామెంట్ చేస్తారు ఆయిల్ జుట్టు పైన పెట్టుకోవాలా నార్మల్ హెయిర్ పైన అని, అందుకే చెప్తున్నాను. సో ఇక్కడ నేను నెక్స్ట్ హైబిస్కస్ అంటే మందార పూలను 2 తీసుకున్నాను. అది మీడియం హెయిర్ కాబట్టి మందార పూలను 2 తీసుకున్నాను. ఈ మందార పూలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ మన స్కార్ఫ్ లోపలి వరకు వెళ్ళి మన కొత్త జుట్టు రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అండ్ వైట్ హెయిర్ని బ్లాక్గా చేయడానికి కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. సో ఇక్కడ మనం ఆనియన్ని వేసుకున్నాము. ఆనియన్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన స్కార్ఫ్ పై ఉన్న డాండ్రఫ్ని అండ్ హెయిర్ని థిక్గా చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మూడింటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం మిక్సీ వేసుకోవాలి. కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకోవచ్చు. మీ దగ్గర అలోవెరా జెల్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఈ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసరికి మిక్సీ చేసుకోవాలి. సో ఇప్పుడు మిక్సీలో వేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఎంత కన్సిస్టెన్సీ వచ్చినా సరే దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని డైలీ యూజ్ చేసుకోవచ్చు. మీ వీల్ని బట్టి మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. 2 రోజులకు ఒకసారి వేసుకున్నా పర్లేదు, బట్ 1 వీక్ లోపు మీరు ఒక 3 టైమ్స్ అయినా దీన్ని యూజ్ చేస్తే మీకే రిజల్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను 1 విటమిన్ ఈ క్యాప్సూల్స్ యూజ్ చేస్తున్నాను. దీనివల్ల మనకు హెయిర్ అనేది త్వరగా పెరగటమే కాకుండా చాలా థిక్గా అవుతుంది. సో ఇక్కడ 1 విటమిన్ ఈ క్యాప్సూల్స్ని నేనైతే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్ లేకపోతే అలోవెరా జెల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, పర్లేదు. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో నేను చెప్తాను. మీరు హెయిర్కి తలస్నానం చేసి ఉన్నా పర్లేదు, ఆయిల్ హెయిర్ అయినా పర్లేదు, జుట్టు మొత్తానికి అప్లై చేసుకొని ఒక 20 మినిట్స్ అలానే వదిలేయండి. ఆ 20 మినిట్స్ తర్వాత మీరు స్నానం చేస్తే చాలు, మీ జుట్టు అనేది అప్పుడే కొంచెం మనకు ఇది ఒక కండిషనర్ లాగా కూడా పనిచేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మనం మిక్స్ చేసుకొని ఆ తర్వాత హెయిర్కి అప్లై చేసుకొని 20 మినిట్స్ ఉంచుకున్న తర్వాత వాష్ చేస్తే సరిపోతుంది. ఇలా 1 వీక్ చేస్తే మనకు రిజల్ట్.